మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో త్వరలో ఎన్నికలు జరగనున్న క్రమంలో పలువురు ప్రముఖులు చట్టసభలకు పోటీ చేయాలని ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. తాజాగా టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైసీపీలో చేరారు. తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో రాయుడికి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు సీఎం జగన్. ఈ సందర్భంగా అంబటి తన అభిప్రాయాలను షేర్ చేసుకున్నారు. రాజకీయాల్లో తాను సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారని, తొలి నుంచి సీఎం జగన్పై తనకు మంచి అభిప్రాయం ఉందని, కులమతాలు రాజకీయాలతో పని లేకుండా పారదర్శకంగా పాలన అందిస్తున్నారని రాయుడు ప్రశంసించారు. తన ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తానని స్పష్టం చేశారు. కాగా టీమిండియాకు ఐపీఎల్కు గుడ్ బై చెప్పిన తర్వాత రాయుడు పలుమార్లు సీఎం జగన్ను కలిశారు. అప్పుడే ఆయన పొలిటికల్ ఎంట్రీపై ప్రచారం జరిగింది. కానీ అంబటి రాయుడు మాత్రం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. అయినప్పటికీ గుంటూరు జిల్లాలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలతో మమేకమవుతూ వస్తున్నారు రాయుడు. ఈ నేపథ్యంలో ఇవాళ రాజకీయాల్లోకి అడుగుపెట్టి వైసీపీ కండువా కప్పుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో రాయుడిని గుంటూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేయించే అవకాశాలున్నాయి. దీనిపై జగన్ నుంచి ఆయనకు స్పష్టమైన హామీ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉండగా సీఎం జగన్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాలో అనూహ్య మార్పులు చేస్తున్న క్రమంలో రాజకీయ లెక్కలు మారుతున్నాయి. ఎంపీలను కొందరిని అసెంబ్లీకి పంపుతున్నారు. కొందరు మంత్రులను ఎంపీలుగా ఖరారు చేస్తున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ మార్పులు చేర్పులపైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అందులో భాగంగా సీట్లు దక్కని వారికి సీఎం జగన్ కీలక హామీలు ఇస్తున్నారు. ఈ క్రమంలో దాదాపు 30 లేదా అంతకు మించి మార్పులు ఖాయంగా కనిపిస్తోంది. ఎంపీల్లోనూ 11 మంది వరకు మార్పులు ఖాయమని తెలుస్తోంది. ఈసారి ఎంపీలుగా ఉన్న పలువురిని ఎమ్మెల్యేలుగా బరిలోకి దింపుతున్నారు. అందులో భాగంగా కాకినాడ ఎంపీ వంగా గీతను పీఠాపురం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా ఖరారు చేశారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిని ఈసారి పీలేరు నుంచి అసెంబ్లీ బరిలో నిలిపే అంశంపైన కసరత్తు జరుగుతోంది. కానీ మిథున్ మాత్రం తాను లోక్సభకే పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తోంది. రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి అర్బన్ నుంచి ఖరారు చేశారు. అదేవిధంగా కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఈసారి జమ్మలమడుగు అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారని తెలుస్తోంది. జనవరి 1న పెన్షన్ 3000 రూపాయలకు పెంపు, తర్వాత వరుసగా సంక్షేమ పథకాలపైన కార్యాచరణ సిద్ధమైంది. వీటి విడుదల సమయం నుంచి కొత్త ఇన్ఛార్జీలు ప్రజల్లోకి పంపాలని భావిస్తున్న సీఎం జగన్ ఈ రోజు లేదా రేపు మార్పుల జాబితా అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది.